నువ్వు తప్పు చేసినావు కాబట్టి నీకు ఇవన్నీ కనబడతా ఉన్నాయి. నువ్వు
Satish, one second one second Vemula Veeresham గారు నకిరేకల్ ఎమ్మెల్యే శాసనసభ్యులు లైన్లో ఉన్నారు. వీరేశం గారు నమస్తే.
నమస్తే అండి.
యా వీరేశం గారు, ఉదయం నుంచి ఒక డ్రామాటిక్ పొలిటికల్ వెదర్ హైదరాబాద్లో కనిపిస్తోంది. సో మీ మీ వర్షన్ ఏంటి, ఏం చెప్తారు?
అంటే ఆ వాతావరణానికి టోటల్ కారణం కౌశిక్ రెడ్డి యాక్టివిటీ. కౌశిక్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మొదటి నుంచి కూడా అరగంట గుండుకుంటూ మొదటి నుంచి కూడా ఏదో ఒకటి మాట్లాడేసి లైవ్ లో ఉండాలి, ఏదో ఒకటి మాట్లాడి సంచలనం కావాలనేటువంటి ఒక కాన్సెప్ట్ తో పోతున్న పొలిటీషియన్ తను. ఎన్నికలప్పుడు భార్య బిడ్డల్ని అడ్డం పెట్టుకుని ప్రమాణం చేసి మందు తాగి సస్తా అనేటువంటి టెంప్టేషన్. నిన్న వచ్చేసి ఒక చీర గాజులు పట్టుకొని వచ్చేసి రెచ్చగొట్టేటువంటి గాంధీ చరిత్ర చూస్తే ఎప్పుడు కూడా ఇలాంటి టెంప్టేషన్ కానీ ఇట్లాంటి ఎక్కడ కూడా కాంట్రవర్షన్ కనిపించినటువంటి వ్యక్తి గాంధీ కాదు. కాబట్టి ఈ వెబ్సైట్ ఇట్లా జరగటం అనేటువంటిది, ఆ ఇష్యూ జరగటము అందరికీ బాధాకరమైన విషయం అయినప్పటికీ ఈ ఇష్యూ మొత్తానికి కౌశిక్ రెడ్డి యొక్క యాక్టివిటీ, కౌశిక్ రెడ్డి యొక్క భాష, కౌశిక్ రెడ్డి యొక్క ఛాలెంజ్ చేసేటువంటి అంశాలు ఏవైతున్నాయో అదే ప్రధానమైనటువంటి కారణం. అటువైపు నుంచి బీఆర్ఎస్ వాళ్ళు గాంధీ రౌడీలు వేసుకొని వచ్చిండు, రౌడీలతో వచ్చిండంటే గాంధీ మీరు ఏం చెప్తే అది చేసినాడు గాంధీ, గాంధీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళు రౌడీలుగా కనిపించారు. మిమ్మల్ని క్వశ్చన్ చేస్తే, మిమ్మల్ని ప్రశ్నిస్తే, మిమ్మల్ని ఎదిరిస్తే, మీ నిలబడితే రౌడీలు అవుతారు, గుండాలు అవుతారు. అంటే మాట్లాడేటువంటి మాటల్లో, చేసేటువంటి ఆరోపణలలో అర్థం ఉండాలి, దాంట్లో ఏదన్నా విషయం ఉండాలి. అట్లా కాకుండా మాట్లాడటం అనేటువంటిది కరెక్ట్ కాదనేటువంటిది నాకున్నటువంటి ఒపీనియన్.
బట్
అన్నా ఒక నిమిషం అన్న వీరేశం అన్న, ఒక చిన్న ప్రశ్న. ఈరోజు గాంధీ గారు కాంగ్రెస్ పార్టీలోకి ఉన్నారా లేదా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా?
అంటే ఏ పార్టీలో ఉన్నారు, ఈ కల్చర్ని తీసుకొచ్చింది ఎవరు? గడిచిన పది సంవత్సరాలుగా పార్టీల్ని పార్టీలుగా ఉండనీయకుండా, నాయకులు నాయకుల్లాగా ఉండనీయకుండా ఆ కల్చర్ని పెంచి పోషించి తెలంగాణను కలుషితం చేసింది బీఆర్ఎస్ పార్టీ. మనుషుల్ని మనుషుల్లాగా చూడండి బీఆర్ఎస్ పార్టీ. మనుషుల మీదకి ఇట్లా ఉషుగొలిపేసి ఘర్షణలు చేసి గొడవలు చేసి గొడవల చుట్టూ తిప్పింది బీఆర్ఎస్ పార్టీ. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి వ్యక్తికి తెలుసు. లైవ్ లో ఉండటానికి ఇట్లాంటి టాక్టిక్స్ బీఆర్ఎస్ అనేటువంటిది మొదటి మొదటి నుంచి.
అన్న మీరు అన్న మీరే మీరే మనుషుల్ని మనుషుల్లాగా చూడలే అంటున్నారు, మనుషుల్ని మనుషుల్లాగా చూడలే అంటున్నారు. మీరే మొన్న ఇబ్బంది పడ్డ రోజులు చూసినాం. మీరు ముఖ్యమంత్రి గారి వరకు మంత్రి గారి వరకు వెళ్తే ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ ఆపిన రోజులు చూసినాం.
ఎస్, మేము ఇబ్బంది పడ్డాం. ఎవరితో ఇబ్బంది పడ్డాం? మీరు తీసుకొచ్చి పెట్టిన డీసీపీతోని. అదే డీసీపీ ఎన్నికలకు ముందు నా మీద కేసులు పెట్టిండు. అదే డీసీపీ బిఫోర్ కరోనా అప్పుడు నా మీద కేసులు పెట్టిండు. అదే డీసీపీ నిన్న కూడా నన్ను అవమానించిండు. అంటే పోలీసు వ్యవస్థల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పెంచి పోషించిన ఆనవాళ్ళు ఉన్నాయి. ఈ ఆనవాళ్ళను మార్చాలని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారిని కోరినాం, స్పీకర్ను కోరినాం.
అన్న మీరు ఒక చిన్న మాట, మీరు ఎమ్మెల్యే స్థానంలో, మీరు చాలా గౌరవప్రదమైన ఎమ్మెల్యే స్థానంలో ఉన్నారు.
ప్రకాష్ సింగ్ ప్రకాష్ సింగ్ ఐఏఎస్
రాహుల్ గాంధీ గారు పార్టీ రాజీనామా చేసి, ఎవరైనా పార్టీలు మారితే రాజీనామా చేసి రావాలన్నారు.
ఎస్ గౌరవపదంగానే ఉన్నాం, గౌరవపదంగానే ఉంటాం. అది బీఆర్ఎస్ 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 కాదా బీఆర్ఎస్ బీఆర్ఎస్ కాదా అన్నటువంటి ఇద్దరు వ్యక్తుల మధ్య పంచాది.
ఇదే రేవంత్ రెడ్డి గారు రాళ్లతో కొట్టండి ఎవరైనా పార్టీ మారితే అన్నారు. దీని మీద మీ స్పందన చెప్పండి అన్న.
దాంతో కాంగ్రెస్ కానీ, దాంతో ముఖ్యమంత్రి కానీ, దాంతో కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ సంబంధం లేదు.
అవునా?
మీరు
ఇప్పుడు ఇప్పుడు
బట్ వీరేశం
పార్టీనా వాళ్ళు పార్టీనా అనేటువంటి వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అంశం
పార్టీ పార్టీ మారితే రేవంత్ రెడ్డి గారు రాళ్లతో కొట్టండి అన్నారు కదన్నా.
ఒకటి ఒకటి వీరేశం గారు టెక్నికల్ గా
ఏంటిది?
పార్టీ ఫిరాయి party ఫిరాయింపులను ప్రోత్సహించొద్దు అని ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కూడా
one one second one second
ఎస్ గాంధీ చెప్తుండు ఈ ప్రభుత్వాన్ని కూలుస్తాము, రెండు నెలల్లో కూలుస్తాం, మూడు నెలల్లో కూలుస్తాం, నాలుగు నెలల్లో కూలుస్తాం అని చెప్పేసి ఒక ఆయన మాట్లాడతాడు, ఇంకొక విధంగా ఇంకొక ఆయన మాట్లాడతాడు.
ప్రతిపక్షంలో మొన్న అదే మాట అన్న కడియం శ్రీహరి గారు ఈ రోజు మీ పార్టీలో చేరారు, వాళ్ళ కూతురికి ఎంపీ పదవి ఇచ్చారు కదన్న.
ఈ మాట్లాడే విధానం నచ్చకనే కౌశిక్ రెడ్డి లాంటి అరగెంటెస్, కౌశిక్ రెడ్డి లాంటి లంపెన్స్ ఉన్నారు కాబట్టి మేము దానికి దూరం అవుతున్నారు చాలా మంది అని చెప్పేసి గాంధీ స్పష్టంగా చెప్పిండు.
వీరేశం గారు టెక్నికల్ గా పిఎస్సి
కాబట్టి లంపెన్స్ ని కంట్రోల్ చేయండి, లంపెన్ పదాలని కంట్రోల్ చేయండి, అప్పుడు ఏమైనా ప్రక్షాళన అయింది బీఆర్ఎస్ పార్టీ కానీ సిస్టమ్ కానీ.
ఆరు నెలల్లో పార్టీ ఆరు నెలల్లో పార్టీ కూలిపోతుంది, మీ ప్రభుత్వం కూలిపోతుంది అన్న కడియం శ్రీహరి గారికే మీరు మీ పార్టీలో చేర్పించుకున్నారు.
నో
వెంటనే వాళ్ళ కూతురుకు కూడా ఎంపీ టికెట్ ఇచ్చారు. దాన్ని ఎట్లా చూస్తారన్నా?
ఓ అంతకంటే ఎక్కువ చేసినవి ఉన్నాయి కదా.
అంటే మీ రాహుల్ గాంధీ గారిని మీరు
With in the
అంటే
మీ Rahul
with in the with
overall గా
గాంధీ
in the
overall గా వన్ సెకండ్
గారు చెప్పిందే కదా.
with in
yeah Veeresham గారు ఓవరాల్ గా టెక్నికల్ గా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు అని అంటే మిగతా పది మంది కూడా టెక్నికల్ గా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారని అనుకోవాలా? కాంగ్రెస్ పార్టీలో చేరినట్ట చేరనట్ట బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్ట?
Gandhi గారు ఏం చెప్పాడు? నేను బీఆర్ఎస్ బీఫామ్ తో గెలిచాను అని చెప్పిండు. బీఆర్ఎస్ బీఫామ్ తో గెలిచాను కాబట్టి నేను కూడాను ఆ కమిటీకి నాకు కూడా అవకాశం ఇవ్వండి అని చెప్పేసి నేను అప్లై చేసుకున్నాను, నాకు కూడా సపోర్ట్ చేసారని చెప్పేసి చెప్పిండు.
సో దీన్ని దీన్ని
స్పష్టంగా చెప్పిండు. స్పష్టంగా చెప్పినటువంటి దాన్ని నువ్వు బీఆర్ఎస్ఆ కాదా, నేను బీఆర్ఎస్ అనేటువంటిది వాళ్ళిద్దరి పంచాయతీ అది. దానికి ముఖ్యమంత్రి ప్లాన్ చేసి ప్రభుత్వం ప్లాన్ చేసి ఇది చేయవలసినటువంటి అవసరం ఏమాత్రం లేదు. అది ఆ వ్యక్తికి సంబంధించినటువంటి అంశం.
ఒక ఒక వేరియేషన్ ఒక వేరియేషన్ కనిపిస్తోందా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం పైన?
అంటే కౌశిక్ రెడ్డి నీ ఇంటికి వస్తా నీ అంతు చూస్తా అంటే తప్పు లేదు.
బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం పైన దాడులు చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తే అక్కడ దాడులు చేస్తున్నారు, క్యాంప్ ఆఫీసుల మీద దాడులు చేస్తున్నారు, ఖమ్మం పోతే దాడులు చేస్తున్నారు, నల్లగొండలో దాడులు చేస్తున్నారు.
అసలు దాడుల సంస్కృతినే ఈ రాష్ట్రంలో పెంచి పోషించి సంస్కృతిని తీసుకొచ్చింది, బూతుల సంస్కృతిని తీసుకొచ్చిందే బీఆర్ఎస్.
సో వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి మేము వాటిని కంటిన్యూ చేస్తామంటున్నారా?
కనీసం మాట్లాడే నైతిక అర్హత కూడా లేదు వాళ్ళకు. మేము కంటిన్యూ, ఇది బాధాకరము, ఇది జరగొద్దు అని చెప్తున్నా నేను. జరగటానికి ఇది జరగటానికి ప్రధానమైనటువంటి కారణం బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి. గవర్నర్ను అవమానించిండు, నిన్న మహిళలను అవమానించిండు. ఆయన మాట్లాడింది ఎవరిని?
ఆయనను కంట్రోల్ చేసుకోవాల్సింది ఆ పార్టీ కదా.
వీరేశం అన్న, ఈరోజు గతంలో గతంలో రెండు మూడు నెలల క్రితం కూడా ఒక్క నిమిషం అన్న, వీరేశం అన్న, స్పీకర్ గారే స్పీకర్ గారే వన్ టు వన్ ఇంటర్వ్యూలో చాలా సందర్భాలు చెప్పారు, ఏదైతే పార్టీ ఫిరాయింపులను మేము ప్రోత్సహించమన్నారు.
ఆయనకు లౌక్యం నేర్పాలి, ఆయనకు పద్ధతులు నేర్పాలి, ఆయనకు వ్యవహారం నేర్పాలి. ఆయనను ఊరి మీద వదిలేస్తే ఎట్లా? ఊరి మీద వదిలేస్తే ఎట్లా?
మీరు ఈ రోజు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు.
ఊరు మీద వదిలేస్తే ఆత్మగౌరవం గల్లోళ్ళు ఊరుకుంటారా?
నిజంగా మీరు ప్రజల్లో మీకు మీకు ప్రజల్లో మద్దతు ఉండి ఉంటే రాజీనామా చేసి ఎందుకు మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళట్లేదు?
ఆత్మాభిమానం గల్లోళ్ళు ఊరుకుంటారా? ఎట్లా ఊరుకుంటారు? అది రాజీనామా చేస్తారా ఇంకోటి అనేది ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు మాట్లాడదాం.
Yeah
కౌశిక్ రెడ్డి వ్యవహారం మీదనే మాట్లాడుతున్నారు, డిస్కషన్ అది ఈ రోజు
అవును, కౌశిక్ Reddy వ్యవహారం
but
జరిగినటువంటి
అనేది party
but but final గా
అంశం.
వీరేశం గారు, ఫైనల్ గా హరీష్ రావు ఒక మాట అంటున్నారు, రేవంత్ రెడ్డి ప్రోత్సాహంతోనే ఈ దాడులు జరుగుతున్నాయి, వెనకాల ముఖ్యమంత్రి నుండి చేస్తున్నటువంటి కుట్రపూరితంగా చేస్తున్నటువంటి ఈ దాడులు, కౌశిక్ రెడ్డి ఇంటి మీద దాడులు చేస్తే కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేస్తారు, నిర్బంధిస్తారు, arekapudi gandhi కి మాత్రం భారీ కాన్వాయ్ తోటి పోవడానికి అవకాశం ఇస్తారు. సో ఇది కుట్రలో భాగమే, ఎంకరేజ్ చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ నాయకులపైన దాడులు చేయడానికంటూ హరీష్ రావు చేస్తున్నటువంటి వ్యాఖ్యకి ఏం చెప్తారు?
మరి హరీష్ రావు గారు గతంలో సంగారెడ్డి జగ్గారెడ్డి గారి మీదకి వేల వెహికల్తో పోయినప్పుడు దాన్నేమందాం, ఇంకో కాడికి పోయినప్పుడు దాన్నేమందాం. arekapudi gandhi గారు తన కాన్స్టిట్యున్సీ హైదరాబాద్ లో ఉంది, తన కాన్స్టిట్యున్సీలో తను పర్యటిస్తాడు. దానికి సంబంధించి ఇటు పోవద్దు అటు పోవద్దు అని ఎట్లా చెప్తారు? దాడులను ప్రోత్సహించవలసినటువంటి తీరిక, ప్రోత్సహించవలసినటువంటి అవసరము ఆ సందర్భం కూడా ముఖ్యమంత్రికి రాదు, ఆలోచన కూడా లేదు. వాళ్ళు ఏమైనా లైవ్ లో ఉండటానికి, లైవ్ లోకి విషయం తీసుకురావటానికి చీప్ టాక్టిక్స్ చేస్తారు. ఆ చీప్ టాక్టిక్స్ లో భాగంగానే ఒక బకరా దొరికిండు, ఆ బకరానే కౌశిక్ రెడ్డి. ఆయన అసెంబ్లీలో మాట్లాడుతున్న తీరు చూడండి, మీడియాలో మాట్లాడుతున్న తీరు చూడండి, ఈ రాష్ట్రంలో ఉండే ఏ ఇంటలెక్చువల్ అయినా అడగండి, ఆయన మాట్లాడుతున్న భాష, ఆయన చేస్తున్నటువంటి వ్యవహారము, ఆయన తీస్తున్నటువంటి తీరు చూడండి, ఎప్పుడు కూడా వివాదాస్పదమే కదా.
Right
అన్న ఒక చివరి ప్రశ్న, ఒక వీరేశం అన్న చివరి ప్రశ్న, ఈ దీనికి సంబంధం లేకపోవచ్చు కానీ తెలంగాణ సమాజం మొత్తం అడుగుతా ఉంది.
ఎక్కడన్నా మంచిగా మాట్లాడిండా?
మీరు ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉన్నారు, ముఖ్యమంత్రి గారు చాలా దగ్గరగా ఉంటా ఉంటారు. ఈ రోజు ఇంకో పది పదిహేను రోజులు అయితే వానాకాలం పంటలు అయిపోతుంది, రైతు భరోసా ఇస్తారా ఇయ్యరా అన్న? ఇంకా
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. మీరు
ఎప్పుడు పంటలు అయిపోయిన తర్వాతనా?
yeah
గతంలో చేసినటువంటి అప్పులు పాపాలని అన్నింటినీ కడుగుతూ ఈ రాష్ట్రాన్ని సరైనటువంటి మార్గంలో సరైన గాడిలో పెట్టేటువంటి ఒక ప్రయత్నం జరుగుతా ఉంది.
రైట్
అంటే ఈ వానాకాలం పంటకైతే ఇవ్వరు, ఈ వానాకాలం పంటకైతే ఇవ్వరా నాన్న?
ఆ ప్రయత్నంలో భాగంగా నాలుగు రోజులు లేట్ అయింది, ఇస్తాము, definitely అన్ని క్లియర్ చేస్తాము.
right right let's see let's see ప్రజాక్షేత్రంలో జరుగుతోంది రచ్చ అయితే. Anyway, thank you so much Veeresham garu, thank you so much. So ఒక చిన్న బ్రేక్.